ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ముఖ్యమైన అంశం ఈ అధ్యాయంలో ఏంటంటే, యోబు శోధనలో పడినను శోధింపబడినను నిర్మలముగా ఉండుట. శోధింపబడిన నిర్మలముగా ఉండుట అనేది ముఖ్యమైన అంశంగా మనం చూడవచ్చు. యోబు కుటుంబం, యోబు యొక్క దేవునికి సాతానుకు జరిగినటువంటి సంభాషణ మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. 10వ వచనంలోకి వస్తే, మొదటి అధ్యాయం 10వ వచనం, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి గదా. నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా. ఇక్కడ సాతాను అంటున్నాడు, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా అంటున్నాడు. ఇక్కడ యోబుకు దేవుని కాపుదల ఉన్నది అని మనకు అర్థమవుతా ఉంది. దేవుని కాపుదల ఉంది. జెకర్యా గ్రంథంలో 2వ అధ్యాయం 5వ వచనం చదివితే, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటాను అంటున్నారు ప్రభు. యెరూషలేము చుట్టూ. 125వ కీర్తన 2వ వచనం చదువుదాం. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు ఇది మొదలుకొని యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. యెరూషలేము చుట్టూ పర్వతాలున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండు. 34వ కీర్తన 7వ వచనం. 34వ కీర్తన 7వ వచనం. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. కాబట్టి దేవుని పిల్లలకు దేవుని కాపుదల ఉన్నది అని మనకు అర్థమవుతోంది. ఇక్కడ 4 అనుభవాలు చూడగలం. ఒకటి, ఒక భూమి చుట్టూ కంచె ఉంటే ఇది ఒకనికి చెందిన స్వాస్థ్యము అని మనకు తెలియబడుద్ది. ఏదైనా ఒక భూమి చుట్టూ కంచె ఉందనుకోండి, ఇది ఒకనికి స్వాస్థ్యము, ఒకనికి చెందినది అని మనకు తెలుస్తుంది. రెండవది, భద్రతను సూచిస్తుంది కంచె. మూడు, కంచె ప్రత్యేకించబడినది అని సాక్ష్యం ఇస్తుంది. నాలుగు, ఒక భూమికి కంచె వేసి ఉంటే ఆ భూమి విషయంలో ఆ సొత్తుదారునికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంటుంది అని మనకు తెలుస్తుంది. నాలుగు అనుభవాలు. ఒకటి, ఒక భూమి చుట్టూ కంచె ఉంది. ఇప్పుడు మన చుట్టూ కూడా, ఆనాడు యోబు చుట్టూ కంచె ఉంది. అందుకే శత్రువు ఏం చేయలేకపోయాడు. ఇప్పుడు మన చుట్టూ కూడా దేవుడు కంచె ఉంచాడు. ఏ కంచె అది? పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుచున్నాము మనము అని ఈ వాక్యం మనకు తెలియపరుస్తుంది. మనము రెండు విధాలుగా ఆయన సొత్తు. మన దేహము, మనకు దేహాన్ని అవయవాలను ఇచ్చినవాడు ఆయనే.
మనం ఆయన సొత్తు. రెండవదిగా, మనం మన పాపములకు మనల్ని మనం అమ్ముకుంటే తన ప్రాణాన్ని వెలగా ఇచ్చి ఆయనే కొన్నాడు. తన ప్రాణాన్ని వెలగా ఇచ్చి కొన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19-20 వచనాలు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. మనం విలువ పెట్టి కొనబడిన వారు. మరి ఒకప్పుడు అమ్మబడ్డాం అహాబు వలె. అహాబు అనేటువంటి రాజు యెజెబెలు అనేటువంటి తన భార్యకు తన్ను తాను అమ్ముకున్నాడు. ఆ విషయాన్ని భక్తుడైన ఏలియా చెబుతాడు. రాజుల మొదటి గ్రంథం 21వ అధ్యాయం 20వ వచనం. అంతటా అహాబు ఏలియాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కుబడితినా అని పలుకుగా ఏలియా ఇట్లనెను, యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకొని ఉన్నావు గనుక నా చేతిలో చిక్కావు అంటాడు. యెహోవా దృష్టికి కీడు చేయడానికి నిన్ను నీవే అమ్ముకున్నావు. అలాంటి అమ్మబడిన చెరలో ఉన్నటువంటి మనల్ని విడిపించడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. యోహాన్ మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనంలో చదివితే, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెను. కాబట్టి మనం మన సొత్తు కాదు. మన చుట్టూ దేవుడు కంచి వేశాడంటే మొదటి అనుభవం ఏంటంటే, మనం మన సొత్తు కాదు, దేవుని సొత్తు. మనం విలువ పెట్టి కొనబడ్డాము. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన ప్రాణాన్ని ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. కాబట్టి మన అవయవాలు, మన శరీరం మనవి కావు, దేవునివే. కాబట్టి ఆయనకే సర్వహక్కులు మన మీద ఉన్నవి. కాబట్టి మనం ఏం చేయాలి? మన అవయవాలు ఆయనకు సమర్పించి ఆయన ఏలుబడి క్రింద మనం ఉండాలి. ఆయన ఏలుబడి క్రింద మనం ఉండాలి. రోమాపత్రిక 6వ అధ్యాయం 13వ వచనం. రోమాపత్రిక 6:13. మరియు మీ అవయములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకునండి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. మన అవయవాలను ఏం చేయాలట? నీతి సాధనాలుగా దేవునికి అప్పగించాలి. నీతి సాధనాలు, నీతి సాధనాలుగా. ఇంకా రోమాపత్రిక 12వ అధ్యాయం 1-2 వచనాలు మనం చూస్తే, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. సజీవ యాగముగా మన శరీరాలను ఆయనకి సమర్పించాలి. సామెతల గ్రంథకర్త చెప్పినట్టు సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం చూస్తే, 5-6 వచనాలు, 6వ వచనం చదువుదాం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి. కంచె రెండవ అనుభవాన్ని సూచిస్తుంది ఏంటంటే భద్రతను సూచిస్తూ ఉంది, భద్రతను చూపిస్తుంది. ఆయన మనకు భద్రతనిస్తున్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 28, 29 వచనాలు చదివితే, నేను వాటికి నిత్య జీవం నిచ్చుచున్నాను కనుక అవి అన్నిటికీ నేను నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. ఎవడును నా చేతిలో నుండి వాటిని అపహరించు. కాబట్టి ఇంకా అంటాడు 29వ వచనంలో యేసయ్య, వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవ్వడును వాటిని అపహరింపలేడు. కాబట్టి మన చుట్టూ ఏముంది? భద్రత ఉంది. 17వ అధ్యాయం తీస్తే యోహాను సువార్త 17వ అధ్యాయం 11, 12 వచనాలు మనం చదివితే, నేనికను లోకంలో ఉండను కానీ మీరు లోకంలో ఉన్నారు, నేను నీ వద్దకు వచ్చుచున్నాను, వీరు ఈ లోకంలో ఉన్నారు. పరిశుద్ధుడైన తండ్రి, మనం ఏకమై ఉన్నలాగను వారు ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడి తిని, వారిని కాపాడుము. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని, నేను వారిని భద్రపరిచితిని గనుక లేఖనము నెరవేరినట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడనూ నశింపలేదు.
కాబట్టి నేను కాపాడి తిని నీవు కాపాడు అని యేసయ్య తండ్రి అయిన దేవునికి మన నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నారు. మన నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇంకా మనం చూస్తే, నేను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే స్వయంగా మనతో చెప్పారు హెబ్రీ పత్రిక 13:5లో. కాబట్టి మన చుట్టూ భద్రత ఉంది. మూడవది, కంచె ప్రత్యేకించబడినది అని సాక్ష్యం ఇస్తా ఉంది. ఒక భూమి చుట్టూ కంచె వేస్తే అది సపరేట్ చేయబడింది ఒక వ్యక్తి కొరకు అని అర్థం. అలాగే కంచె మనం కూడా ప్రత్యేకంగా ఉండాలి అనే విషయాన్ని తెలియపరుస్తుంది. మనం కూడా ప్రత్యేకంగా ఉండాలి అని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం నుంచి చూస్తే, అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు, దుర్నీతితో నీతి గలవారు సాంగత్యం చేయకూడదు, వెలుగు సంబంధులు చీకటితో పొత్తు పెట్టుకోకూడదు, క్రీస్తు యేసు సంబంధులు అపవాదితో సంబంధం కలిగి ఉండకూడదు. విశ్వాసి అయినటువంటి విశ్వాసి అయిన వాడు అవిశ్వాసితో పాలు పొందకూడదు. దేవుని ఆలయానికి విగ్రహాలకి ఏమాత్రం పొందిక లేదు. మనం జీవంగల దేవుని ఆలయం కాబట్టి మనం వారిలో నుండి బయలువెడలి, వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండాలి. ఎందుకంటే దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరిపివేస్తుంది. తిమోతి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం మనం చదివితే, నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడు. కాబట్టి మనం ప్రత్యేకంగా ఉండాలి. నాలుగవది, కంచె వేసిన వాని యొక్క ఉద్దేశం సొత్తుదారునికి, ఒక భూమికి కంచె వేసినటువంటి సొత్తుదారునికి ఆ భూమి మీద ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని కలిగి ఉంటాడు. అక్కడ అపార్ట్మెంట్ కట్టాలనో లేకపోతే ఏదో ఒకటి ఒక ఉద్దేశాన్ని ఆ స్థలం యజమానుడు కలిగి ఉంటాడు. అలాగే మన చుట్టూ కంచె వేసింది మన దేవుడు. యోబు చుట్టూ కంచె వేసింది దేవుడే. ఆయన ఉద్దేశం ఏంటంటే రెండంతలుగా యోబుని ఆశీర్వదించాలి, రెండంతలుగా యోబుని ఆశీర్వదించాలి. యోబు పట్ల ఆ ఉద్దేశాన్ని కలిగి ఉన్న దేవుడు మన విషయంలో కూడా ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. అదేంటి అంటే రోమపత్రిక 8వ అధ్యాయం రోమాపత్రిక 8వ అధ్యాయం 29వ వచనం. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించారు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మనము ఆయన కుమారుని యొక్క స్వారూప్యము గలవారమని, ఆయన కుమారునితో స్వారూప్యము కలవారుగా అయిపోవాలి, తయారు చేయబడాలి అని ప్రభు యొక్క ఉద్దేశం. మనలను కొన్నటువంటి ఆ దేవాతి దేవునికి ఇటువంటి దైవ సంకల్పం ఉన్నదని మనం తలంచి అది మన యందు నెరవేరే వరకు ఏమాత్రం అడ్డం రాకుండా మన చుట్టూ గొప్ప కాపుదల నుంచి ప్రతి నిమిషము ఆయన కనిపెట్టి నీరు కట్టి పోషిస్తున్నాడనే విషయాన్ని గ్రహించి మనం ఆయనకు లోబడి ఉండాలి. యెషయా భక్తుడు అంటాడు, యెషయా గ్రంథం 27వ అధ్యాయంలో చూస్తే 2-3 వచనాల్లో, ఆ దినమున మనోహరముగు ఒక ద్రాక్ష వనముండును, దానిని గూర్చి పాడుడి. యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను. ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను. ఎవడును దాని మీదకి రాకుండానట్లు దివారాత్రము దానిని కాపాడుచున్నాను. కాబట్టి మనం మన యందు ఆయన చూపుచున్నటువంటి తన మహాశక్తిని మనం తెలుసుకుని ఆయన గుణాతిశయములను మనం ప్రచురం చేయాలని ఆయన ఉద్దేశం కలిగి ఉన్నాడు గనుక మనం ఆయన స్వరూపంలోనికి మార్చబడే ఆయన సంకల్పానికి కట్టుబడి ఉండాలి. ఇంకా తర్వాత మన భాగంలోకి వస్తే 11వ వచనంలో 11, 12 వచనాలు చూస్తే, అయినను ఇప్పుడు నీవు చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవునని అపవాది యెహోవాతో అంటున్నాడు. చూడండి, ఇప్పుడు సమస్తాన్ని నువ్వు మొత్తితే నీ ముఖం ఎదుటే నిన్ను విడిచిపోతాడు అంటున్నాడు. ఇది సాతాను ఉద్దేశమే గాని అది యోబు యొక్క ఉద్దేశం కాదు. 21, 22 వచనాల్లో మనకు తెలుస్తుంది. ఒకవేళ అలాంటి పరిస్థితి మనకు సంభవించింది అనుకోండి, మనం ఎలా ఉంటాం? మన విశ్వాసాన్ని కాపాడుకుంటామా? విశ్వాసాన్ని పోగొట్టుకుంటామా? ఆ విషయాన్ని మనం పరీక్షించుకోవాలి. అప్పుడు ప్రభు అంటారు 12వ వచనంలో, ఇదిగో అతను కలిగిన సమస్తము నీ వశం ఉంది, అతను మాత్రం ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవిచ్చాడు.
ఆస్తిని, కుటుంబాన్ని అప్పగించాడు. కానీ యోబుకు మాత్రం హాని చేయవద్దని చెప్పాడు. అప్పుడప్పుడు దేవుడు తన భక్తుల్ని సాతాను వశం చేస్తాడా, సాతాను వశం చేస్తాడా అనిపిస్తుంది. అవును, మన మేలు కొరకే అప్పుడప్పుడు సాతాను వశమునికి అప్పగించి నష్టముతోనూ కష్టంతోనూ రోగముతోనూ వారిని మొత్తేటట్లు సాతానుకు సెలవిస్తాడు. అయితే ఇంకో విషయాన్ని మనం గమనించాలి. అదే సమయంలో శోధనలో నుండి తప్పించుకునే మార్గాన్ని కూడా కలగజేస్తాడు. మనం శ్రమ సహించగలిగినంతకంటే ఎక్కువగా కాకుండా ఆయన చేస్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలు మనం అదే చదువుతాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, శోధన సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గాన్ని కలగజేస్తాడు. కాబట్టి దేవుడు ఇలాగ కొన్నిసార్లు భక్తులను పరీక్షిస్తాడు వారి మేలు కొరకే. అబ్రహామును పరీక్షించాడు ఆదికాండం 22వ అధ్యాయంలో. అతన్ని అత్యధికంగా ఆశీర్వదించాడు. యోసేపును పరీక్షించాడు, బహుగా ఆశీర్వదించాడు. యోసేపును పరీక్షించినట్టు మనం కీర్తన గ్రంథంలో చదువుతాం. 105వ కీర్తన 17వ వచనాన్ని మనం చదివితే 17వ వచనం నుంచి, వారికంటే ముందుగా ఆయన ఒకరిని పంపిన యోసేపు దాసుడుగా అమ్మబడెను. వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. యోబును పరీక్షించాడు, రెండంతలుగా ఆశీర్వదించాడు. రెండంతలుగా ఆశీర్వదించాడు. మన మేలు కొరకే ఈనాడు కూడా సమస్తమును సమకూర్చి ప్రభు మన పట్ల జరిగిస్తూ ఉన్నాడు. రోమపత్రిక 8లో చదువుతాం. రోమపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం మనం చదివితే, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి అని ఎరుగుదుము. జరుగుచున్నవి అనే మాటలో ఫుట్నోట్స్లో ఏమన్నాడు? మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచున్నాడు.
జరిగించుచున్నాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మిగిలిన విషయాల్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.